ఆ మూడు పార్టీల్లో వారంతా సీనియర్లు. కూటమిలో తాము కూడా బరిలో ఉంటామనుకున్నారు. కానీ తమ పార్టీ కోసం ఎంత కష్టపడ్డా సీట్ల విషయంలో మాత్రం హామీ రావట్లేదు. తమకు ఎందుకు ఇలా జరుగుతోంది అంటూ ఆ మూడు పార్టీల సీనియర్లు మదన పడుతూ ఉన్నారు. ఇంతకీ ఎవరా సీనియర్ నేతలు?
పలువురు సీనియర్లకు షాక్, సీట్లపై దక్కని హామీలు. పార్టీలో సీనియర్లకు మొండి చేయి, సీనియర్లకు ఎసరు. TDP, Janasena, BJP ప్రస్తుతం ఈ మూడు పార్టీలు ఒకే కూటమి. ఎన్నికల కోసం మూడు పార్టీలు కలిసి వెళ్తున్నాయి. కానీ కొన్నాళ్ల క్రితం పరిస్థితి వేరు. మూడు పార్టీల్లోనూ ఎంతో మంది సీనియర్లున్నారు. ఆయా పార్టీ బాగు కోసం ఎంతో కష్టపడిన వారు ఉన్నారు. ఎంపీలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు ఉన్నారు. తమ పార్టీని బలోపేతం చేసేందుకు ఎంతో శ్రమించారు. అయితే మూడు పార్టీలు కలిసేసరికి వారి పరిస్థితి తారుమారైంది. పార్టీ కోసం కష్టపడ్డ వారికి మాత్రం సీట్లు దక్కకపోవడం వారిలో ఆవేదన కలిగిస్తోంది. అసంతృప్తి జ్వాల రగిలిస్తోంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ 2 విడతల్లో అభ్యర్థులను ప్రకటించింది. మొత్తం 128 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది. అటు జనసేన కూడా పోటీ చేసే 21 స్థానాలకు గాను 15 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. బీజేపీ 10 స్థానాల్లో పోటీ చేయనుంది. అయితే మూడు పార్టీల్లోనూ సీనియర్లకు మాత్రం సీట్లపై హామీ రాకపోవడంతో వారిలో అసంతృప్తి జ్వాల రగిలిస్తోంది. తెలుగుదేశం పార్టీ నుంచి సీనియర్ నేతలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, దేవినేని ఉమామహేశ్వరరావు, కళా వెంకట్రావు, బండారు సత్యనారాయణమూర్తులకు 2 విడతల్లోనూ చోటు దక్కలేదు. ఇక ఆలపాటి రాజాకు బదులు ఆ స్థానాన్ని జనసేనకు కేటాయించారు. దీంతో ఒకప్పుడు పార్టీలో ఓ వెలుగు వెలిగిన సీనియర్ నేతలు సైతం తమకు ఎదురైన పరిస్థితితో సందిగ్ధంలో పడిపోయారు. ఇక జనసేనలోనూ అదే పరిస్థితి. 2014లో పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న కొంతమంది నేతలకు జనసేన టికెట్లు దొరకలేదు. వీరిలో సీనియర్ నేత బొలిశెట్టి సత్యనారాయణ, మరో సీనియర్ శివశంకర్తో పాటు నాగబాబు కూడా ఉన్నారు. పార్టీ అధిష్టానంపై బొలిశెట్టి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ లేఖను కూడా రిలీజ్ చేశారు. 10 ఏళ్లుగా పార్టీకి సేవ చేస్తే కనీసం టికెట్ ఇవ్వకపోగా పిలిచి మాట్లాడలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సేమ్ సీన్ కూటమిలో మూడో పార్టీ బీజేపీలో కూడా అంతే ఉంది. ఇంతవరకు అభ్యర్థుల పేర్లు ప్రకటించకపోయినప్పటికీ ఎవరెవరికి సీట్లు దక్కుతాయనే దానిపై పరోక్షంగా పార్టీ పెద్దలు సంకేతాలిచ్చారు. బీజేపీలో ఎప్పటి నుంచో ఉన్న కొంతమందికి అవకాశం రాకపోవడాన్ని ఆయా నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. గతంలో పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన విష్ణువర్ధన్ రెడ్డి, జీవీఎల్ నరసింహారావు, మాధవ్తో పాటు గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన సోము వీర్రాజు కూడా టికెట్ లేదనే సంకేతాలు ఇచ్చారు. మొత్తానికి ఓటమి నుంచి అధికారంలోకి రావడం సంగతేమో గాని సీనియర్లకు అవకాశం దక్కకపోవడం కొత్త చిక్కుల్ని తెచ్చిపెడుతుంది. పైకి అధిష్టానం మాటే మా మాట అంటున్న సీనియర్లు లోపల మాత్రం తమకు జరుగుతున్న అన్యాయంపై మదనపడిపోతున్నారు.